ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతో పలు గ్రామాల్లోని వాగులు, చెరువులు నిండుకొని అలుగులు పారుతున్నాయి. మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు మేడ్చల్ పెద్ద చెరువు అలుగులు పారుతుంది. అదేవిధంగా గౌడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహించడంతో మేడ్చల్ నుండి గౌడవెల్లికి రాకపోకలు నిలిచిపోయాయి. మేడ్చల్ మండల వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చెరువులు, వాగుల వద్ద మేడ్చల్ సిఐ సత్యనారాయణ బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీస్ సిబ్బందితో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అటు SHAMEERPET మండలంలోని అలియాబాద్ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అలియాబాద్ గ్రామం నుండి బొమ్మరాస్పేట్ గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. SHAMEERPET సిఐ శ్రీనాథ్ ప్రజలెవరూ వాగు దాటకుండా బారికేడ్లు ఏర్పాట్లు చేసి ఆయా చెరువుల వద్ద పోలీస్ సిబ్బందిని నియమించారు. హకీంపేటలోని రాజీవ్ రహదారిపై చెట్లు విరిగిపడడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు, తుమ్కుంట మున్సిపాలిటీ సిబ్బంది చెట్లను తొలగించి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. మూడుచింతలపల్లి మండలంలోని లక్ష్మాపూర్ గ్రామానికి చెందిన డప్పు రాములు ఇంటిపై వేప చెట్లు విరిగిపడింది. ఉద్దమరి గ్రామం నుండి కేశవపూర్ కీసరకు వెళ్లే రోడ్డుపై చెట్లు విరిగిపడటంతో చెట్టును తొలగించారు. భారీ వర్షాల కారణంగా జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం అప్రమత్తమై రెస్క్యూ ఆపరేషన్లు నిర్వహిస్తున్నందున మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో సోమవారం నిర్వహించాల్సిన ప్రజావాణి కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్లు కలెక్టర్ గౌతమ్ ఒక ప్రకటనలో తెలిపారు. మరో 24 గంటల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక కారణంగా మేడ్చల్ జిల్లాలోని అన్ని పాఠశాలలకు జిల్లా కలెక్టర్ గౌతమ్ సోమవారం సెలవు ప్రకటించారు.